హాయ్, హలో, నమస్తే, welcome to GRTV. CM స్వంత నియోజకవర్గం కొడంగల్లో బీఆర్ఎస్ పార్టీ బలపరిచి గెలిచిన సర్పంచ్లను అభినందించిన BRS party working president KTR, పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి. గెలిచిన సర్పంచ్లు ఈ రోజు నందినగర్లోని ktr నివాసంలో ఆయన్ని కలిశారు. ఈ సందర్భంగా కొత్తగా గెలుపొందిన సర్పంచ్లను అభినందించిన ktr భవిష్యత్తులోనూ ఇదే తరహా ఫలితాలు వస్తాయంటూ ఆశాభావం వ్యక్తం చేసిన ktr.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.